బయట వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉంది. వేడి వేడిగా ఏమైనా తినాలి అనిపించింది. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాను, బజ్జీ మిరపకాయలు కనిపించాయి. ఇంకా ఆగుతామా, మిరపకాయ బజ్జీలు రెడీ చేసేసాను. మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఇలా చాకుతో చీరక పెట్టుకుని లోపల గింజలు ఎక్కువగా ఉంటే తీసేసుకోండి. ఇందులో గింజలు తక్కువగానే ఉన్నాయి, తీయట్లేదు. వాము ఉప్పు బరకగా నూరుకుని దాంట్లో కొంచెం శనగపిండి వేసుకుని కలుపుకుని ఈ మిరపకాయల్లోకి స్టఫ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా చాలా తక్కువగా పెట్టుకోండి, ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది. డీప్ ఫ్రైకి పొయ్యి మీద నూనె పెట్టుకోండి. నూనె కాగేలోపు పిండి రెడీ చేసుకుందాం. రెండు కప్పులు శనగపిండి, నాలుగు టీ స్పూన్లు బియ్యపిండి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ దంచుకున్న వాము, చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని కలుపుకుని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుని బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. మిరపకాయని పిండిలో ముంచేటప్పుడు మిరపకాయ మొత్తం పిండి అంటుకునేలాగా కాకుండా కొంచెం మిరపకాయకి పిండి అంటుకోకుండా ఉండేలా చూసుకోవాలి. నూనెలో వేయించినప్పుడు ఆ మిరపకాయ చక్కగా వేగుతుంది కదా, దాని టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈలోపు నూనె కూడా కాగిపోయి ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసుకుని మిరపకాయల్ని దీంట్లో వేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన బజ్జీలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన బజ్జీల్ని మళ్ళీ నూనెలో వేసుకుని వేయించుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. వేడివేడిగా మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. మరి ఈ మిరపకాయ బజ్జీలకి టీ కూడా తోడైతే ఆ కాంబినేషనే వేరు కదా. మరి మీరు ట్రై చేసేయండి.